హలో అండి, welcome back to Colours of Life. సఖీలో అయితే ఉన్నాను. ఎలాంటి చీరలు చూపిస్తారో అడుగుదాం పదండి. హలో అండి, ఏ చీరలు చూపిస్తున్నారు ఈరోజు?
హాయ్ అండి, పాత చీరలు చూపిస్తున్నాం.
ఆ? పాత చీరలా?
హాయ్, అవును,
పాత చీరలా అంటే?
శారీస్ కొత్తవి, డిజైన్స్ పాతవి.
ఆ.
మైసూర్ సిల్క్.
ఓహో, అలా వచ్చారా? పాత చీరలు, పాత చీరలు అంటే ఏమైనా సేల్ పెట్టారా ఏంటి అనుకున్నా.
ఇవి స్టాక్ వస్తుంటే నెక్స్ట్ వీడియో వాళ్ళకి ఇవ్వడానికి ఐటమ్ ఉండట్లేదు, ఇంక మళ్ళీ సేల్ పెట్టే ఎంత అండి.
అది కాదు, సేల్ అంటే వీవింగ్ మిస్టేక్స్ ఏమేమో చెప్పి పాత చీరలు అంటే అట్లా అనుకున్నాను. ఉమ్.
అసలు ఎప్పుడు కూడా సఖి క్వాలిటీ క్వాంటిటీ రెండు మెయింటైన్ చేస్తామండి.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ కూడా వింటేజ్ కలెక్షన్స్, అంటే ఆ పాత ముద్రాల్లో ఆనిముత్యాలు ఇది ఒక భాగం అనమాట.
మ్హూ.
ఇవన్నీ కూడా pure silk mark certified saris, Mysore సిల్క్లో బేసిక్ వెరైటీ అనమాట.
ఉమ్. ఉమ్. మ్హూ.
ఇంకోటి ఏంటంటే ఇది రియల్గా ప్యూర్ కావాలంటే కేసీ సింబల్ వచ్చినాయండి, అది రేపు మార్చ్తో క్లోజ్ అయిపోతుంది.
ఓకే.
ఎవరన్నా రియల్గా బెన్నీ సిల్క్ లవర్స్ ఉన్నారు అనుకుంటే కేసీసీ శారీ కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోండి, మా దగ్గర లేవు అవి, ఓన్లీ బెంగళూరులో కేసీ బ్రాండ్లోనే ఉంటాయి.
ఉమ్. ఆహా. ఆ. ఓకే ఓకే అండ్ వీటి కాస్ట్ కూడా చెప్తే ఒకసారి.
ఇవన్నీ కూడా మనకి five thousand nine nine five దగ్గర నుంచి sixty eighty hundred one twenty grams అనమాట.
ఉమ్. ఓకే.
గ్రామ్స్ పెరిగే కొద్దీ వీటి ప్రైస్ మారుతూ ఉంటుంది.
ఉమ్. ఓకే.
ఇవన్నీ కూడా మంచి different different collections, different different designs ఉన్నాయి అనమాట.
ఉమ్.
ఇవన్నీ మనకి ఫోర్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో నుంచి nine nine five దగ్గర నుంచి
ఓకే. Four thousand nine nine five నుంచి స్టార్టింగ్, అంటే వేరే వేరే ప్రైజెస్.
ఫైవ్ నైన్ నైన్ five ఉన్నాయి, ఫైవ్ ఫైవ్ నైన్ ఫైవ్ ఉన్నాయి. ఇప్పుడు ఈ సారీ ఉంది five five nine five, sixty eighty hundred one twenty ప్రైజ్ని బట్టి డిజైన్స్ మారుతుంటాయి అనమాట.
బాగుంది కదా count. ఇక ప్రజెంట్ మార్కెట్లో బాగా ట్రెండ్ నిజంగా మీరు అన్నట్టు ఆ పాత మధురాలే ఇవైతే, ఆని ముత్యాలు కూడా.
బోర్డ్ చూడండి, అసలు ఆరెంజ్కి పింక్ that ఈ ప్రైస్ అంటే ఛాలెంజింగ్ అని చెప్పొచ్చండి.
ఉమ్. ఉమ్.
ఇందాక కస్టమర్ చూసి రివ్యూ ఇచ్చి చెప్పారు, డిస్కౌంట్ కంటే కూడా డిస్కౌంట్ ప్రైజెస్లో అని చెప్పని.
అవునవును,
మనం చెప్తే కాదండి,
అదే ఇలా
డిస్కౌంట్ ఇచ్చేవాళ్ళు కూడా ఫీల్ అవుతూ మా దగ్గరే తక్కువ ఉంటే వంద నూట యాభై రూపాయల కంటే కూడా బయట తక్కువ ఫీల్ అవుతున్నారు అంటే టైప్లో వాళ్ళు కూడా చెప్పుకోవాల్సి వస్తుంది.
చెప్తున్నారు.
అన్నీ ఎందుకులే కానీ ఫైవ్ థౌజండ్ ఫైవ్ నైంటీ ఫైవ్లో కాంబినేషన్ ఉంది ఇచ్చోండి, మంచి స్నఫ్కి పింకిష్ కాంబినేషన్ అనమాట.
ఉమ్. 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 ఉమ్.
ఇలా నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఇది చూసామంటే అసలు సూపర్ కలర్ అండి, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట.
మ్హూ.
మంచి గ్రీన్ కాంబినేషను, పళ్ళు బ్లౌజ్ చూసామంటే ఇలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఉమ్. ఉమ్. బాగుంది. ఇక చిన్న బార్డర్ చిన్న బార్డర్ అంటారు కదా, వీటిల్లో ఎక్కువ చిన్న బార్డర్స్ ఉంటాయి.
చిన్న బోర్డర్లో కావాలంటే ఇంకా చాలా ఉన్నాయి.
ఉమ్.
స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అయితే కనుక ఇంకా ఇంకా చాలా చూపిద్దాం.
ఉమ్.
నెక్స్ట్ చిన్న బార్డర్ వచ్చి బుట్టా కాన్సెప్ట్.
మ్హూ.
ఇవి మన ఆల్ బ్రాంచెస్లో ఉంటాయండి, మీరు కూకట్పల్లిలోనే కాదు ఆల్ బ్రాంచెస్లో ఉంటాయి.
ఓకే. సికింద్రాబాద్ అయినా, ఏఎస్ రావు నగర్ అయినా, అలాగే
Kukatpally Patny centre, ప్యాట్నీ సెంటర్.
Kukatpally Kukatpally నుంచే కదా ఇప్పుడు షూట్ జరిగేది. ఆ, చెప్పాను చెప్పాను.
అలానే మంగళగిరి, గుంటూరు.
ఆ, మంగళగిరి ప్లస్ గుంటూరు.
ఇది చూసారా, శారీ అంతా కూడా స్మాల్ పప్పీ చెక్స్ వచ్చి గ్యాప్ బార్డర్ వచ్చి మ్యాంగో బుట్ట వస్తుంది. పళ్ళు మంచి లైన్స్ వస్తుంది.
బ్లౌజ్ ఇది.
ఎయిట్ థౌజండ్ వన్ నైంటీ ఫైవ్లో కలర్స్ కూడా చూసామంటే సూపర్ కలర్స్ అనమాట.
మ్మ్హ.
ఏ కలర్కి ఆ కలరే హైలైట్.
బాగున్నాయి.
బాగున్నాయి శారీస్ చాలా.
ఇంకా ఉంటాయేమో కలర్స్, కానీ ఇప్పుడు జస్ట్ ఒక రెండు మూడు పెట్టారు కాబట్టి ఇంకా అవి చూపిస్తాను.
ఇది చూడండి, మంచి బార్డర్ వచ్చి శారీ అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది అనమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
పళ్ళు చూసామంటే జకాట్ పళ్ళు వస్తుంది.
ఉమ్.
ఇంకా చాలా ఉన్నాయండి. మనం ఏంటంటే ఒకే వెరైటీ అన్ని చూపిస్తే వీడియో లెంత్ అవుతుందని వీటిలో నెంబర్ ఆఫ్ చాయిస్ ఉన్నాయి.
ఉమ్. ఓకే ఓకే.
కస్టమర్లు ఫెస్టివల్ కోసం ఎక్కువ డిజైన్ చూడాలనుకుంటున్నారు.
ఉమ్, అందుకనే ఎక్కువ క్రిస్మస్ అయినా న్యూ ఇయర్, సంక్రాంతి వరకు ఇంకా అంతా.
రాబోయే మన క్రిస్మస్ కానీ, న్యూ ఇయర్ కానీ, సంక్రాంతి కానీ. ఎందుకంటే డాక్టర్స్ అపాయింట్మెంట్ అని ఈజీగా దొరుకుతుంది కానీ టైలర్ అపాయింట్మెంట్ దొరకట్లేదు అన్న నేను వచ్చి కస్టమర్ అంటున్నారు.
ఉమ్. అంటే ఎటు పెళ్ళిళ్ళ సీజన్ కూడా ఉంది కదా, చాలా బిజీగా ఉన్నారు.
అది అందుకని
వీటి కాస్ట్ ఎంత అన్నారు ఇప్పుడు?
ten thousand six ninety five.
ఆహా,
పళ్ళు చూసామంటే జకాట్ పళ్ళు వస్తుంది.
అవును.
బాడీలో మిడిల్ చూసామంటే స్మాల్ బ్లాక్ ప్రింట్ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట.
ఉమ్, బ్లౌజ్ ఇది. ఉమ్.
అది
బాగుంది అసలు క్లాత్. ఇది కొంచెం బార్డర్ మారింది, డిజిటల్ ప్రింట్స్ మారాయి.
ఇప్పుడు ఈ ప్రింట్స్లో అండి బేసిక్లో డిజిటల్స్ అనమాట. ఇవి ఎంత మంచి డిమాండ్ ఉందంటే సెవెన్ సిక్స్ నైన్ ఫైవ్లో
Seven six nine five.
అసలు క్వాలిటీ అయితే రఫ్ అండ్ టఫ్ అనమాట. ఇవి ఎన్ని రోజులు వాడినా కూడా చీర ఇలానే ఉంటుంది.
ఓకే.
చూడండి, వీడియో చూస్తుంటేనే వచ్చి అడుగుతున్నారు. సఖీలో ఎవ్రీడే మేడం తక్కువ తక్కువ ఒక fifteen to twenty saris basic range sale ఉంటాయి. జనరల్గా స్టోర్కి వెళ్తే మీరు ఎక్కడైనా ఒక సిక్స్ టెన్ చూపిస్తారు. మన దగ్గర ten saris, ten to fifteen saris ఒక ఐటమ్ సేల్ ఉంటుంది.
బాగుంది ఇది కూడా.
ఇలా కలర్స్ కాంబినేషన్ చూసామంటే
అంటే ఈ చీరలు లైట్ వెయిట్ ఉంటాయి. ఎక్కడైనా జర్నీస్ చేసి కొంచెం దూరం ఫంక్షన్స్ ఉన్న అట్లా కూడా ఎక్కువ చీరలు తీసుకెళ్ళొచ్చు, చాలా కంఫర్ట్ ఉంటాయి.
అవును అవును ఇలా
ఇది కూడా బాగుంది.
మంచి మ్యాచింగ్.
ఉమ్. చూసారా ఎంత బాగుందో కలర్ కానీ అండ్ పళ్ళు, ఇంకా బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. ఇది బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు ఇక్కడ.
ఇది చూడండి,
ఉమ్. ఇట్లా.
ఇలా షేడ్స్ కూడా
ఉమ్. ఉమ్. చూడండి ఇట్లా.
ఏ పీస్కి ఆ పీసే హైలైట్ అండి.
ఉమ్.
మీకు వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నాం.
ఉమ్.
స్టోర్స్కి వస్తే ఇలాంటి కలెక్షన్ నెంబర్ ఆఫ్ చూసుకోవచ్చు.
ఉమ్.
ఈ ప్రింటెడ్ కొంచెం లిమిటెడ్ స్టాక్ వచ్చిందండి.
ఉమ్.
ఇవి ఓన్లీ కూకట్పల్లి ఎక్కువగా ఉన్నాయి.
మ్హూ.
మనకి ప్లెయిన్లో కావాలంటే ఆల్ బ్రాంచెస్లో ఉన్నాయి.
ఆహా, ప్రింట్స్, డిజిటల్ ప్రింట్స్ అయితే
ప్రింటెడ్ ప్రింట్స్లో, డిజిటల్ ప్రింట్స్లో అయితే కొంచెం లిమిటెడ్గా వస్తున్నాయి.
ఓకే
వీక్ వచ్చేసరికి హండ్రెడ్ వన్ ఫిఫ్టీ సారీసే వస్తున్నాయి.
ఓకే.
అవి ఓన్లీ ఒక బ్రాంచ్కే హైలైట్ చేస్తున్నాం అనమాట. కేపీలో హైలైట్ అవుతున్నాయి ఇవి.
ఉమ్. ఉమ్.
ఇవి ప్రొడక్షన్ తక్కువ, సేల్ ఎక్కువ అండి. ఎందుకంటే ప్లెయిన్ రెడీ అవ్వాలి, మళ్ళీ డిజిటల్ ప్రింట్ అవ్వాలి, తర్వాత ప్రాసెసింగ్ అయిన తర్వాత ఇందులో మనకి హెవీ జకాట్స్ ఇలా ప్రింట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి వన్ ట్వంటీ గ్రామ్స్ మీద ప్రింట్స్ మేడం.
ఆహాహా, ఇది చాలా స్పెషల్ ఉంది కదండి ఒకసారి.
One twenty వన్ ట్వంటీ గ్రామ్స్ ఇది సిక్స్టీన్ థౌజండ్లో వస్తుంది.
ఓకే,
ఇది ఫైనెస్ట్ మెటీరియల్ అనమాట.
క్లాత్ పట్టుకుంటే కూడా అర్థమైపోతుంది.
అది Sixteen thousand
Sixteen thousand? okay, ఇలా పెడతామండి, అంటే మిడిల్లో ఏ డిజైన్ తెలుస్తుంది. అయ్యో సారీ,
ఇలా
ఇట్లా బాగున్నాయి కదా అసలు. వన్ ట్వంటీ కౌంట్ అంటండి, ఇంకా pure grams
one twenty grams Mysore silk ఒకటి, ప్యూర్ సిల్క్ ఒకటి, పట్లు ఒకటి గ్రామ్స్లో వస్తుంది అనమాట. కాటన్ వీవింగ్ ఐటమ్ అంతా కూడా కౌంట్లో వస్తుంది.
అదే కౌంట్లో వస్తుంది. ఓకే, ఇదైతే గంగా జమున టైప్ బార్డర్, పైన లైట్ బ్లూ కలర్ ఇచ్చారు, కిందకు వచ్చేసరికి డార్క్ ఆనంద బ్లూ తీసుకున్నారు.
అవునండి. అసలు ఇది చూడండి క్వాలిటీ కానీ అసలు వెయిట్ కానీ చూసామంటే వన్ ట్వంటీ గ్రామ్స్లో ప్రింట్ కూడా సూపర్ ఉంది.
హెవీ క్వాలిటీ.
పళ్ళు ఇలా
ఇది ప్రైస్ చేంజ్ అయిందండి ఇప్పుడు. ఇది చేంజా?
ప్రైస్ చేంజ్ ఏం కాదండి, ఎయిటీన్ ఎయిటీన్ థౌజండ్లో ఉంటుంది.
ఎయిటీన్
లో చాలా అంటే చాలా ఉన్నాయండి. ఇది చూసామంటే ట్వెల్వ్ థౌజండ్లో వస్తుంది. ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు అనమాట.
సంబంధమే లేదు ఆ డిజైన్స్ కానీ. అంటే ఎక్కువ ఇట్లా ప్లెయిన్ చిన్న బార్డర్ లేదంటే కొంచెం చెక్స్ అలా చూస్తాం కదా.
అవును అవును,
ఇక్కడ ఇట్లాంటి డిజిటల్ ప్రింట్స్లో హ్యూజ్ క్వాంటిటీ, హ్యూజ్ వెరైటీస్ ఉన్నాయి, చాలా బాగుంది.
కలెక్షన్స్ చాలా అంటే చాలా ఉన్నాయి.
ఇక్కడ గంగా జమున బార్డర్ కాన్సెప్టే.
కింద గ్రీన్ వచ్చి పళ్ళు గ్రీన్ వస్తుంది మనకి, పైన బిస్కెట్ షేడ్ అనమాట. ఇలా ఒకటి కాదు రెండు కాదు వందల్లో ఉంటాయి.
ఇంతకుముందు సఖీ నుంచి మైసూర్ క్రేప్స్ చూపించాం కానీ ఈ వెరైటీ చూపించలేదు,
అది
కొత్తగా వచ్చాయి.
ఇది చూసామంటే వైట్కి పింక్ అనమాట.
వావ్, బాగుంది. అంటే ఇలా వేస్తే మీకు బార్డర్ తెలుస్తుందని అట్లా వేస్తున్నా.
అవును, ఈ వీడియోలో కొన్ని మాత్రమే అండి.
Checks pattern,
స్టోర్కి వస్తే ఇలాంటి చాలా అంటే చాలా ఉన్నాయి. నెంబర్ ఆఫ్ చూసుకోవచ్చు.
చెక్స్ ప్యాటర్న్ లో చిన్న బార్డర్ తో వచ్చినటువంటి చీర.
చూడండి మంచి ట్రెడిషనల్ గ్రీన్, మంచి కొలుకులు బార్డర్ వచ్చింది. గ్రామ్స్ కూడా చూసామంటే ఇంకా చాలా అంటే చాలా బాగున్నాయి.
బ్లౌజ్ అంతా కూడా సెల్ఫ్ లోనే వచ్చేస్తుంది.
చూడండి వన్ ట్వంటీ గ్రామ్స్లో స్మాల్ బార్డర్ వచ్చి అది ఎయిటీన్ థౌజండ్లో.
కాంట్రాస్ట్
ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక ప్రైస్ ఉంటుందండి. కలెక్షన్ ఇలా చూపిద్దాము.
అంటే కొన్ని ఫోర్టీన్ ఉన్నాయి, కొన్ని ఎయిటీన్.
కొన్ని సిక్స్టీన్ ఉన్నాయి, కొన్ని ట్వెల్వ్ ఉన్నాయి.
అది
ఇవన్నీ కూడా గ్రామ్స్ని బట్టి ప్రైస్ డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఒక్కొక్కటి ఒక ప్రైస్లో ఉంటుంది.
అదే
మీకు ఏ చీర నచ్చినా స్క్రీన్ మీద నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యారనుకోండి, వాట్సాప్ సెండ్ చేయడం జరుగుతుంది.
small checks,
చూడండి మంచి జకాట్ పళ్ళు, బార్డర్ కూడా చూసామంటే ఇలా బాగుంది.
small checks pattern.
సేమ్ ప్యూర్ అంటే కంచిపట్టు డిజైన్ తీసుకున్నారు దీంట్లో.
అది ఇదిగో చూడండి, మంచి నేవీ బ్లూ
స్మాల్ చెక్స్
ఆనంద.
అది ఫ్యాషన్ అయిపోయిందండి. కాంట్రాస్ట్ ఒకటి, ఎడ్జ్ కాంట్రాస్ట్ ఒకటి అన్నీ అయిపోయింది.
ఇలా చూడొచ్చు,
ఇప్పుడు సెల్ఫ్ ఏది తీసుకున్నా అది
కొంచెం మీడియం చెక్స్తో వచ్చినటువంటి ప్యాటర్న్.
చూడండి, మంచి ఆరెంజ్లో
అంటే కొంతమందికి ఏమో కాంట్రాస్ట్ బార్డర్ కావాలి, కొంతమందికి సెల్వే ఇష్టపడతారు. ఇంకా డిజిటల్ ప్రింట్స్ అయితే చెప్పక్కర్లేదండి, ఎంత బాగున్నాయో చూస్తున్నారు కదా. ఇది కూడా క్రీమ్ కలర్, క్రీమ్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు చూడండి.
ఇలా వస్తూనే ఉంటాయి అన్నమాట.
చూస్తూనే ఉన్నాయి డిజైన్స్, మనం చూస్తూనే ఉండాలి. కానీ మీరు మాత్రం ఏది నచ్చినా మీకు కొనాలి అనిపిస్తే మాత్రం వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. హైలైట్ ఉంది చీర.
గోల్డ్ ప్రైస్ ఎలా ఇంక్రీజ్ అవుతుందో ఈ మైసూర్ సిల్క్ గ్రామ్స్ కూడా అలా ఇంక్రీజ్ అవుతుందండి.
ఇది చూసారా స్టైల్ ఎలా ఉందో, ఆఫ్ అండ్ ఆఫ్ లాగా.
ముందు ప్రతి ఒక్కరి దగ్గర ఒకటి రెండు శారీస్ ఉంటున్నాయి.
అవును, ఇప్పుడు మరీ ఎక్కువ క్రేజ్ వచ్చింది.
అంటే ఒకటి కూడా లేని వాళ్ళు ముందు కొనేసుకుంటున్నారు, కొన్న తర్వాత ఫీల్ ఆటోమేటిక్ నచ్చింది కదా, ఒకటికి నాలుగు కొనేస్తున్నారు.
అవును, కానీ నిజంగానే ఇందులో కూడా ప్లెయిన్ స్మాల్ చెక్స్ చూస్తాము.
శారీ చూడండి, పెద్ద అకేషన్ కానీ కట్టేయచ్చు.
అవును,
డైమండ్ జ్యువెలరీ వేర్ చేసేవాళ్ళు పెట్టచ్చు.
ఏది వేర్ చేసినా సెట్ అవుతుంది.
అది శారీ స్పెషల్ అలా ఉంటుంది అనమాట. డిజైన్స్ కూడా ఏ కలర్కి ఆ కలరే హైలైట్ కాంబినేషన్స్. గంగా జమున కాన్సెప్ట్లో ఇలా చూడండి.
అంటే
ఇది ఇది చూడండి, అసలుకి ప్రైస్ తక్కువలో వచ్చింది, థర్టీన్ థౌజండ్లో ఇంత అసలు ఆల్ ఓవర్ చెక్స్ వచ్చి మనకి హండ్రెడ్ గ్రామ్స్లో పళ్ళు కూడా లైన్స్ పళ్ళు వచ్చి సూపర్గా ఉంది. మన దగ్గర స్టాఫ్ స్టోర్కి వచ్చారనుకోండి, ఏ గ్రామ్స్ ఏంటి అన్నీ కూడా వేరియేషన్ చెప్పిస్తాం.
ఈ అబ్బాయి టెస్ట్
ఇది వన్ ట్వంటీ గ్రామ్స్లో చూడండి, ప్లెయినే కానీ బోర్డర్ జకాడ్ రావడం వల్ల సెవెంటీన్ థౌజండ్లో వచ్చిందనమాట. పళ్ళు కూడా చూసామంటే మంచి జకాడ్ పళ్ళు, సూపర్గా ఉంది శారీ.
బాగుంది.
ఇలా సిక్స్టీన్ థౌజండ్లో ఇలా gap border concept, number of colours choice ఉందండి. ఒకటి కాదు రెండు కాదు. చూడండి, ఇలా ఫాంటాకి పింక్ అండ్ బ్లూ కాంబినేషను, మంచి పర్పుల్కి ఆనంద బ్లూ మ్యాచింగ్. చూడండి, sky blue with pink shade, మంచి మెరూన్కి గ్రీన్ కాంబినేషను.
ఎవరికైతే అర్థం అమ్మాయికి నచ్చింది.
ఇలా గంగా జమున కాన్సెప్ట్లో వీడియోలో కొంత చూపించుంటామా, ఇంకా స్టోర్లో ఇంకో నూట యాభై చీరలు ఉంటాయి ఓన్లీ ఒక్క కేపీ బ్రాంచ్లో.
ఇలా ఈ ప్యాటర్న్స్
అదే మన ఆల్ బ్రాంచెస్ కలుపుకుంటే ఇంకెన్ని ఉంటాయి ఊహించండి. మైసూర్ సిల్క్ బెన్నీ గ్రేప్కి వన్ స్టాప్ డెస్టినేషన్ అని చెప్పొచ్చు అనమాట.
నిజంగా, ఎందుకంటే
మీకు చీర జస్ట్ కొనాలని ఒక ఐడియా ఉంటే మన స్టోర్కి రండి, మన ప్రైస్ చెక్ చేసుకోండి, మన కలెక్షన్ చూడండి, మీరు మార్కెట్ చూసుకొని కొనండి. ఎందుకంటే మన దగ్గర ఆఫర్ ఉండదు కానీ మంచి క్వాలిటీ మంచి ధరలో అని చెప్పొచ్చు. గంగా జమునాలో కూడా డబుల్ కాన్సెప్ట్.
వావ్, బాగుంది.
కొన్ని కొన్ని చీరలకు మాటలు ఉండవండి,
చీరే మాట్లాడుతుంది.
అంతే.
<chuckles>
చూడండి, రెడ్ అండ్ బ్లూ కాంబినేషను. నేను వీడియో స్టార్టింగ్లో చెప్పా, ఏం చూపిస్తున్నానంటే పాత చీరలని.
అంటే హ్మ్.
ఇది ఇందుకే చెప్పింది అనమాట.
నాకసలు నిజంగా అర్థం కాలేదు పాత చీరలు ఏంటి అని. తర్వాత వీటిని చూసిన తర్వాత అర్థమైంది.
నిజమే కదా సురేష్, ఎప్పుడు కూడా నిజమే చెప్తాడు సురేష్.
నిజమే. <chuckles>
చూడండి, పింక్కి జకాడ్ బార్డరు.
హ్మ్. నిజంగా స్టోర్కి వచ్చిన కస్టమర్స్ కూడా మీ మాట విని మీరని గుర్తుపడుతున్నారు. అంటే ఒక్కొక్కసారి ఫేస్ చూడరు కదా, వింటుంటారు.
మేడం ఫేక్ చెప్పొచ్చండి, వన్ టైం బిజినెస్ వద్దు, రిలేషన్షిప్ కావాలి.
హ్మ్. అదే.
ఉన్నది చెప్పామనుకోండి, స్టోర్కి వస్తారు, మన క్వాలిటీ మన జెన్యూనిటీ చూస్తారు, నెక్స్ట్ రిపీట్ అవుతారు.
హ్మ్. హ్మ్.
ఆ కస్టమర్ ఇందాక వచ్చిన కస్టమర్ చెప్పారు, త్రీ టైమ్స్ వచ్చాము, గృహప్రవేశం ప్రతిసారి మన దగ్గర తీసుకున్నామని చెప్పన్నారు.
అవును. హ్మ్. అవును.
అంటే వర్కర్స్కి ఇచ్చే దగ్గర నుంచి ఆడపడుచుకి ఇచ్చే చీర దాకా అన్ని చీరలు కొన్నారంటే
అది ఆ! తీసుకున్నారు. అది వన్ మంత్లో త్రీ టైమ్స్ వచ్చారంట.
అది ఆలోచించండి.
హ్మ్.
చీరల కోసం పెట్టేవాళ్ళని ఎత్తుక్కొని ఎత్తుక్కొని ఇస్తున్నాము, అంత బాగా నచ్చింది అంటున్నారు.
హ్మ్.
అంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి. అదే చెప్పేది, వన్ టైం బిజినెస్ ఏముందండి, ఆ మాటలు ఈ మాటలు చెప్పి అసలు ఆఫర్లు ఉన్నాయని చెప్పని.
హ్మ్.
రియల్గా మీరు మీరు మేము చెప్తే నమ్మరు మేడం.
అంటే వీడియోలో ఏదైనా చెప్పొచ్చు అనుకుంటారేమో కానీ నిజంగా వాళ్ళు వచ్చి జడ్జ్ చేసినప్పుడు అది నిజమా వర్తా కాదా అనేది తెలుస్తుంది.
అంటే మన ఛానల్ మన వీడియో మనం ఏమేమి చెప్పుకుంటాం అంటే వినేవాళ్ళు వింటారు, ఈ మాటలు ఏంటారు బాబా ఫేక్ అని టైప్లో.
అదే అదే.
ఇది twelve thousand two ninety five అండి, కానీ మనం ఫైవ్ పర్సెంట్ కూడా ఇవ్వలేము.
ఓకే. హ్మ్.
కొంతమంది చెప్తుంటారు వన్ ప్లస్ వన్ అంటారు, మళ్ళీ ఈ చీర తీసుకుంటే రెండు చీరలు అంటారు, గోల్డ్ అంటారు.
హ్మ్.
ఎలా వర్కౌట్ అయితే నాకు ఇప్పటికీ అర్థం కాదు తెలుసా.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు ఏదో బిజినెస్ చేస్తుంటారు కదా, మీరు ఆలోచించండి.
హ్మ్.
ఫైవ్ టు టెన్ పర్సెంట్ అంటే ఒకవేళ ప్రాఫిట్లో కొంచెం తగ్గించారు అనుకోవచ్చు.
అదే. అవును. అదే.
ఫిఫ్టీలు సెవెంటీలు ఇచ్చారు అంటే ఎంత పర్సంటేజ్ వేస్తే ఇవ్వాలి?
హ్మ్.
చిన్న లాజిక్, ఓపెన్ సీక్రెట్.
హ్మ్.
చూడండి కాంబినేషన్ ఉంది.
బాగుందండి ఇది, ఎంత బాగుందో. ఎడ్జ్ బార్డర్ కూడా గ్రీన్ ఇచ్చేసరికి
అసలు ఆఫ్ వైట్ తలంబ్రాలు అప్పుడు కట్టాము, మళ్ళీ ఆఫ్ వైట్ కట్టాలంటే ఆలోచించే వాళ్ళు అనుకున్నప్పుడు ఇలా వెళ్ళిపోండి.
హ్మ్. ఏదో కొత్తదనం కావాలి. ఆ! ఆ, అయితే ఈ మైసూర్ క్రేప్లో వీటిల్లో కట్టొచ్చు, బాగుంటుంది.
సూపర్ ఉంటుంది శారీ, సూపర్ ఉంటుంది అసలు. ఈవినింగ్ అకేషన్స్కైనా మ్యారేజ్కైనా.
ప్రైస్ కూడా చెప్తే బాగుంటుంది అనుకుంటాను దీన్ని.
అవునా, చీర బాగా నచ్చినట్టుంది మీకు.
ఇలాంటివి చెప్పకపోతే కష్టం.
Eighteen thousand six ninety five.
హ్మ్.
ఎందుకంటే పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది, గంగా జమున కాన్సెప్ట్ వచ్చింది, వన్ ట్వంటీ గ్రామ్స్లో వచ్చింది.
హ్మ్. గ్రాండ్. హ్మ్. అదే.
హైలైట్ ఉంది శారీ.
హ్మ్. అంటే మనకి స్టార్టింగ్ బడ్జెట్ నుంచే స్టార్ట్ అయ్యాయి, ఇంకా క్వాలిటీ పెరుగుతూ ఉన్న కొద్దీ ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది కదా.
ఈ వీటిలో ప్రైస్ ఏంటంటే సిక్స్ థౌజండ్ దగ్గర నుంచి అప్ టు మనకి ట్వంటీ ఫైవ్ వరకు మేడం గ్రామ్స్ని బట్టి.
హ్మ్. ఆ. హ్మ్. ఉంటాయా?
చూ మావాడు ఇలా తెస్తున్నాయి
ఏంటి అబ్బాయి తెస్తూనే ఉన్నాడు, తెస్తూనే ఉన్నాడు. ఆ.
ఇలా ఇలా
హ్మ్. ఎన్ని ర్యాక్స్లలో దాచిపెట్టారండి? నేను అయిపోతుందేమో అనుకుంటున్నా, అవ్వట్లే.
అలా డిజైన్స్ వస్తూనే ఉన్నాయి.
మీకు ఎక్కడైనా బోర్ కొట్టిందా? ఏ చీరకి ఆ చీర హైలైట్ ఉంటుందండి.
ఆ, లేదు లేదు, అస్సలు బోర్ అయితే కొట్టలేదులేండి. కానీ ఆహా, నా నేనేమనుకుంటున్నానంటే
ఎందుకంటే నేను అదే చెప్పేది, మైసూర్ క్రేప్స్ చూడాలి అనుకున్న వాళ్ళు ఒకసారి స్టోర్కి విజిట్ అయ్యారంటే మన కలెక్షన్స్, మన ప్రైజెస్ మీకు ఒక ఐడియా ఉంటుంది.
ఉమ్,
నెక్స్ట్ మీరు ఎక్కడైనా తీసుకోండి, నేను ఇక్కడే తీసుకోమని చెప్పట్లా.
అంటే మీరు ఎప్పుడు క్వాంటిటీ ఉంటుంది క్వాంటిటీ ఉంటుంది అంటారు కదా, ఫ్యాన్సీలో ఓకేలే అనుకున్నా. మీరు ఇప్పుడు ఈ ప్యూర్లో కూడా ఇంత క్వాంటిటీ ఈ వెరైటీ పెట్టారంటే వావ్ అనిపించింది.
మీరు కూర్చున్న దగ్గరే ఒక ఫిఫ్టీ థౌజండ్లో వీడియో చేద్దాం.
ఉమ్, ఉమ్,
ఫిఫ్టీ టు వన్ ల్యాక్లో కంచిపట్టు శారీస్ కావాలనుకుంటే ఒక hundred to one fifty saris చూపించిన డిజైన్ చూపించకుండా, కలర్ కాంబినేషన్ కలవకుండా తీయొచ్చు అనమాట.
ఉమ్, అదే.
సఖీలో ఎప్పుడు కూడా క్వాలిటీ క్వాంటిటీ రెండు మెయింటైన్ చేస్తామండి.
ఉమ్, రెండు
మా సక్సెస్ సీక్రెట్ ఏంటంటే ఇదనమాట.
ఉమ్, ఉమ్,
అంటే మా దగ్గర డంకాలు ఉండవు, నమాయిషులు ఉంటాయి.
ఉమ్,
అంటే మనం ఎంత చేస్తున్నాం వ్యాపారం అనేది మన స్టోర్కి వచ్చిన వాళ్ళకి తెలిసిద్ది.
ఉమ్, ఉమ్, అదే.
ఆవిడ అసలు సరిగ్గా చేయట్లేదు, ఆవిడ వేరే వాళ్ళని పెట్టుకోవాలి. ఆవిడకి చాలా బద్ధకం అండి, మేము కనీసం తుడవను కూడా తుడవదు.
ఇలా
ఉమ్,
రోహిత్ ఫ్రెండ్స్ వచ్చారు అంటే అదే.
ఇలా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి,
ఉమ్,
ఒక్కదాన్ని మించిన కలర్ ఒకటి.
ఉమ్,
మీరు ఇరవై స్టోర్లు తిరిగినా కూడా ఒక్కొక్క స్టోర్లో ఒక ట్వంటీ థర్టీ శారీస్ ఉంటాయి.
ఇంకా అదే అదే.
అన్ని స్టోర్లు తిరిగినా ఒక నాలుగు వందల చీరలు చూడరు. కానీ సఖీ కేపీహెచ్బి బ్రాంచ్ వచ్చారంటే మినిమం మీరు వచ్చే టైం చూసినా కూడా three fifty to four hundred saris తక్కువ కాకుండా ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏ కలర్కి ఆ కలరే హైలైట్ ఉంటాయి అనమాట.
ఉమ్,
తెలుసు కదా, ఇలాంటి కలెక్షన్ కావాలనుకుంటే Sakhi the house of Kanchi weaves స్టోర్ని visit అవ్వండి.
ఉమ్.
కలర్స్ ఆఫ్ లైఫ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి
సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో కనుక మీకు నచ్చితే.
ఉమ్, Yeah.
Thank you.
So చూసారు కదా, అండ్ ఇప్పుడు ఆ అబ్బాయిని ఇంకా చాలు అని చెప్పినందుకు స్టాప్ చేశారు తప్పితే, లేకపోతే ఇంకా తెస్తూనే తెస్తూనే ఉన్నాడు. అన్నీ ఒకటేసారి చూపించి అదే అదే ఉందిలేండి, నాకు అర్థమైంది.
అంత కలెక్షన్ ఉన్నాయి, అందుకే ఆపమన్నాం.
సో చూసారు కదండి, అండ్ వేసేయండి.
ఇవి కూడా చూడలేదన్న ఫీలింగ్ ఎందుకు? ఇక్కడ వచ్చిన వాటిలో చూడాలి కదా.
వా, సో మొత్తం ఎపిసోడ్ మొత్తం వీటికే అయింది. వేరే వేరే చీరలు కూడా చూపిద్దాం అనుకున్నా నేను, కానీ కాదు, ఆ, వీటికే టైం సరిపోలేదు. డిజిటల్ ప్రింట్స్లో అయితే చాలా మంచి డిజైన్స్ వచ్చేసాయి. సో ఎక్కడ చూడ చూసి ఉండము అలాంటి కలెక్షన్ అనమాట. ఒకసారి మీ స్టోర్కి వచ్చేసేసేయండి. అండ్ ఇంతకు మించిన కలెక్షన్ చూడొచ్చు, నచ్చిన చీరలు ఎన్నైనా కూడా కొనొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.